ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మ బంధువులారా, Yoga vasistam ఉత్పత్తి ప్రకరణము 163వ భాగం వశిష్ఠ మహర్షి చెప్తున్నారు. నిన్నటి ఎపిసోడ్లో మనం ఏం చెప్పారు వశిష్ఠ మహర్షి? ఈ దృశ్య ప్రపంచం అంతా కూడాను, ఈ దృశ్య ప్రపంచంలో కనిపించే జీవులన్నీ కూడాను ఎలా పుట్టారో, ఎలా ఉదయించారన్నది నిన్న ఎపిసోడ్లో మనం చూసామన్నమాట. ఇప్పుడు ఈరోజు ఈ జీవ ఉపాధులన్నీ కూడాను ప్రధానంగా వారి వారి గుణాలను బట్టి ఎన్ని రకాలుగా వర్గీకరింపబడ్డారో ఆ విషయం చెప్పారు. అంటే ప్రధానంగా జీవులు వాటి గుణాలను బేస్ చేసుకుని, వాటిలో సత్వ రజస్ తమో గుణాలు మూడు గుణాలు ఉన్నాయి కదా, ఈ మూడు గుణాలను బేస్ చేసుకొని ఏ విధంగా వర్గీకరణ జరిగిందో చెప్పబోతున్నారనమాట. ఇవి మెయిన్గా మూడు ఏవి? సాత్విక జీవోపాధులు, రాజసిక జీవోపాధులు మరియు తామసిక జీవోపాధులు, ఈ మూడు అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఈ మొదట సత్వగుణాన్ని ఆధారంగా చేసుకుని మళ్ళీ జీవులని ఒక 5 రకాలుగా వర్గీకరించారనమాట. 5 రకాలు ఏంటంటే ఇదం ప్రథమం అనేది ఒకటి, రెండవది గుణపీవరి అనేది, అధమ సత్వ, తర్వాత ససత్వ, అధమ సత్వ, అత్యంత తామసి అనేటువంటి 5 రకాలుగా ఈ సత్వగుణ సంపన్నులైనటువంటి ఉపాధులని జీవులని విభజించడం జరిగిందనమాట. ఇందులో మొదటిది ఏంటంటే ఇదం ప్రథమం. ఇదం ప్రథమం దాని మొదటి తెగవారి పేరు ఇదం ప్రథమం. ఇవి ఈ ఇదం ప్రథమం అనేటువంటి ఈ తెగవారు ఎలా ఉంటారంటే అంతకుముందు కల్పంలోనే సాధన అంతా పూర్తి చేసుకుని పరాకాష్ఠకు చేరుంటారన్నమాట. వీళ్ళ సాధన అంతా కూడాను గత కల్పంలోనే పూర్తి చేసుకుని ఉంటారు. అంతా పూర్తి చేసుకుని ఉండి ఏదో చిన్న, ఏదో కొద్దిగా ప్రతిబంధం, కొద్దిగా చాలా చిన్న ప్రతిబంధం చేత ముక్తి పొందలేకుండా ఉంటారన్నమాట. వాళ్ళు ఈ కల్పంలో పుట్టానే అప్పటి యొక్క శుభవాసనల ద్వారా వీళ్ళు ఏం చేస్తారంటే వెంటనే ఈ జన్మలోనే ముక్తి పొందుతారు. అంటే ఈ కల్పంలో చిన్న చిన్న ఏదో ప్రతిబంధకాల వలన మోక్షం పొందకుండా ఉండిన వారు ఈ కల్పంలో జన్మించగానే వెంటనే మొట్టమొదట జన్మలోనే వాళ్ళు మోక్షాన్ని పొందుతారట. ఇదం ప్రథమం అంటారు వీళ్ళని, ఇటువంటి వాళ్ళని.
తర్వాత రెండవది ఏంటంటే గుణపీవరి అనేటువంటి రకం అన్నమాట. ఈ గుణపీవరి అనే రకం వాళ్ళు ఎలా ఉంటారంటే పైన చెప్పిన విధంగానే వీళ్ళు కూడా సాధనని బాగా పూర్తి చేసుకుని ఉంటారు. కానీ వీళ్ళలో కొద్దిగా సంసార వాసనలు అనేటివి ఉండడం వల్ల ఈ మోక్షం కొంత దూరమై ఉంటుంది. ఇప్పుడు వీళ్ళు ఈ కల్పంలో ఒక రెండో మూడో జన్మల తర్వాత మోక్షాన్ని పొందగలిగేటువంటి అర్హత వీళ్ళకి ఉంటుందన్నమాట. వీళ్ళు గుణపీవరి అనే రకానికి చెందిన వాళ్ళు అనమాట. ఇక మూడో వాళ్ళు ఎవరంటే ససత్వ అంటారన్నమాట. ససత్వ అంటే వీళ్ళు ఎలా ఉంటారంటే ఈ కల్పంలో పుడతారు. వీళ్ళు పుట్టిన తర్వాత జన్మ జన్మకు వీళ్ళు ఏంటంటే సత్వగుణాన్ని step by step, step by step ససత్వ వాళ్ళు ఒక దశల వారీగా వాళ్ళు అంతకంతగా సత్వగుణాన్ని పెంచుకుంటూ ఉంటారు. సుమారుగా వీళ్ళకి ఒక 100 జన్మలలో ముక్తి వస్తుంది అని చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ససత్వ వాళ్ళు అలాగా ఉంటారు. ఇకపోతే అధమ సత్వ నాలుగవ రకం అనమాట. వీళ్ళు ఎలా ఉంటారంటే సంసార వాసనలు ఉంటాయి. ఈ సంసార వాసనలు బాగా ఎక్కువగా ఉంటాయి వీళ్ళలో. వీళ్ళేంటంటే కొంచెం కాస్త మోతాదు మించి ఉంటాయన్నమాట సంసార వాసనలు. వీళ్ళ ఒక 1000 జన్మల్లో కానీ, అంటే ససత్వ రకం వాళ్ళేమో 100 జన్మల్లో మోక్షం పొందుతారన్నారు. అధమ సత్వ వాళ్ళు ఏంటంటే 1000 జన్మలు అయితే కానీ వీళ్ళు మోక్షాన్ని పొందరు అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. వీళ్ళని అసలు జ్ఞానులు అని గుర్తించడం కూడా కష్టమే. వీళ్ళు ఎప్పుడు సుఖదుఖాల్లో మునిగి తేలుతూ ఉంటారనమాట. అయితే క్రమంగా జ్ఞాన మార్గం వైపే వీళ్ళు ప్రయాణం జరుగుతూ ఉంటుంది. ఇటువంటి వాళ్ళని అధమసత్వ వర్గానికి చెందిన వారుగా చెప్తారనమాట, చెప్తున్నారు వశిష్ఠ మహర్షి. ఇక సత్వంలో ఐదవది అత్యంత తామసి అనమాట. వీళ్ళకి అత్యంత తామస గుణం ఉంటుంది. వీళ్ళు లెక్కలేనన్ని జన్మల తర్వాత కూడా ముక్తి అనేది వీళ్ళకి అనుమానాస్పదమే. వీళ్ళకి ముక్తి అనేది రాదు. అత్యంత తామసి గుణం కలిగిన వాళ్ళు అంటారు వీళ్ళు. వీళ్ళ ముక్తి అనేదే రాదు అని చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఇక్కడ వరకు సప్తగుణం అయిపోయింది. ఇక రాజస గుణాన్ని తీసుకుంటే రాజసంలో కూడా ఒక 5 రకాలు ఉన్నాయన్నమాట. ఈ మొట్టమొదటి వాళ్ళు ఎవరంటే రాజసి మొదటి రకం, రాజస తామసి రెండవ రకం, రాజస రాజసి మూడవ రకం, రాజస తామసి మరి తర్వాత రకము, రాజస అత్యంత తామసి అన్నది ఐదవ రకం అన్నమాట. 5 రకాలు ఉన్నాయి వీళ్ళల్లో కూడా వర్గీకరణ జరిగిందనమాట. వీళ్ళు మొట్టమొదటి రాజసి అంటే ఎవరంటే ఈ కల్పంలో మానవ జన్మ రావడానికి ఒక 2-3 మామూలుగా ఈ కల్పంలో ఒక 2-3 జన్మలు అయితే కానీ మానవ జన్మ రాదు వీళ్ళకి. అంటే ఈ కల్పం స్టార్ట్ అయిన తర్వాత ఒక జన్మ 2 జన్మలు ఏదో పశుపక్షాదులుగా పుట్టి ఆ పశుపక్షాదుల జన్మల్లో పూర్తి చేసుకుని ఆ తర్వాత మాత్రమే వీళ్ళు మోక్షాన్ని పొందగలిగే వాళ్ళని రాజసీ వర్గానికి చెందిన వారుగా చెప్తారనమాట. ఇక రాజస సాత్వికి ఈ సాత్వికి వాళ్ళు ఉన్నారు రెండవ రకం అనమాట. వీళ్ళు మామూలుగా కొంత వీళ్ళ రాజస గుణము ఉంటుంది, కొంత సత్వగుణము ఉంటుంది అనమాట. రెండు కలిసి ఉంటాయన్నమాట వీళ్ళకి. వీళ్ళు సంసారంలోనే ఉంటారు. అది చాలా ఈ సంసారం దుఃఖమయం అనేటువంటి గుర్తింపు వీళ్ళకి, అంటే నిత్యానిత్య వివేకం ఉంటుంది, గుర్తిస్తారనమాట. వీళ్ళు జ్ఞాన ప్రాప్తికి ఏ రకమైన పనులు అనుకూలమైన ఉంటాయో వాటిని చేయడానికి అనురక్తులై ఉంటారనమాట రాజస సాత్వికి వాళ్ళు. ఇక మూడవది ఏంటంటే రాజస రాజసి అన్నమాట. వీళ్ళు ఎక్కువగా వీళ్ళలో రజోగుణం ప్రధానంగా ఉంటుంది. వీళ్ళు రజోగుణం ఎక్కువగా ధార్మిక జీవనాన్ని గడుపుతూ ఉంటారు వీళ్ళు. వీళ్ళు కృషి చేస్తే బాగా ఇంకా గట్టిగా కృషి చేస్తే కొన్ని జన్మలకు వీళ్ళకి ముక్తి రావచ్చు. ఇక తర్వాతది ఏంటంటే నాలుగవది రాజస తామసి అన్నమాట. ఈ రాజస తామసి గుణాలు ఏంటంటే రజో తమో గుణాలు ముప్పిరికొని ఉంటాయన్నమాట. తమో గుణ విభాగం బాగా కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ రజోగుణ తమో గుణాలు ఎక్కువ కంటే కూడాను ఇంచుమించుగా బ్యాలెన్స్డ్గా ఉంటాయన్నమాట. వీళ్ళకి మోక్షంపై దృష్టి ఉంటుంది, వీళ్ళకి మోక్షంపై దృష్టి ఉంటుంది. కానీ ప్రయత్నం మాత్రం చాలా స్వల్పంగా ఉంటుంది. అంటే మోక్షం కావాలన్న దృష్టి ఉంటుంది వీళ్ళకి, కానీ ప్రయత్నం అయితే చేయరు. అటువంటి వాళ్ళు రాజస తామస గుణాలు. అంటే రెండు బ్యాలెన్స్డ్గా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు రెండు సమపాలలో ఉంటాయి వీళ్ళలో అని చెప్తున్నారు మహర్షి అన్నమాట. ప్రయత్నం చేయరు వీళ్ళు. ఏంటి ఆ తెలుసు వాళ్ళకి, ఏంది మోక్షం మీద కోరిక ఉంటది, ఈ సంసార బంధాన్ని విడిపడాలనే కోరిక ఉంటది, కానీ ప్రయత్నం మాత్రం చేయరన్నమాట. ఇక తర్వాత రాజోగుణంలో ఐదవది వచ్చి రాజస అత్యంత తామసి అన్నాం. రాజస అత్యంత తామసి అన్నాం అనమాట. రజోగుణం బాగా చాలా స్వల్పంగా ఉంటుంది, తమోగుణం ఎక్కువగా ఉంటుంది అనమాట. వీళ్ళకి వేల కొలది జన్మలు ఎత్తినా సరే వీళ్ళకి మోక్షం అనేది అనుమానమే అంటున్నారు అనమాట. మామూలుగా సామాన్యమైనటువంటి లౌకికులు మనం చూస్తుంటామే, మనం చూస్తున్నటువంటి అసలు ఇక ఏది లౌకిక ప్రపంచంలోనే మునిగి తేలుతూ ఉంటారు. ఆ వాటిలోనే ఆ విషయ సుఖాలలోనే అనురక్తులై ఉంటారే, అటువంటి వాళ్ళందరూ కూడాను ఈ వర్గానికి చెందుతారు. ఇక్కడ వరకు రజోగుణం వర్గీకరణ కూడా అయిపోయింది. ఇక తమోగుణం వర్గీకరణ. తమోగుణం వర్గీకరణలో మొట్టమొదట తామసి, మొదటిది ఏంటంటే తామసి, మొదటి తామసి. ఆ తర్వాత తామస తర్వాత తామస సత్వగుణము, ఆ తమో రాజసి, తర్వాత తామస తామసి, చివరగా వచ్చి అత్యంత తామసి. ఈ విధంగా 5 రకాలుగా ఉంటారు తమోగుణం వాళ్ళు కూడా అన్నమాట. వీళ్ళు తామసి అనేవాళ్ళు ఎలా ఉంటారంటే అనేక కల్పాలు దాటాల వీళ్ళు మోక్షం పొందాలంటే, అనేక కల్పాలు దాటితే గాని వీళ్ళకి మోక్షం రాదు. ఈ అల్ప అంటే ఈ వీటికంటే పశుపక్షి బాగా క్రిమికీటకాదులు ఆ విధంగా ఉండొచ్చు అనమాట. ఇక్కడ తామస సత్వం దీంట్లో ఏంటంటే వీళ్ళు పుట్టిందేమో తామస జాతిలోనే పుడతారు, అయితే ఒక్క జన్మలోనే మోక్షాన్ని పొందుతారు. వాళ్ళ పుట్టుకేమో తామస జాతిలోనే ఉంటది. ఉదాహరణ ప్రహ్లాదుడు రాక్షస జాతిలో పుడతాడు, ఒక్క జన్మలోనే ఆయన ముక్తిని పొందాడనమాట. కాబట్టి ఈ రెండవ రకం వచ్చి తామస సత్వ సంపన్నులు, వీళ్ళు ప్రహ్లాదుడు చెప్పొచ్చు అనమాట దీనికి ఉదాహరణగా. ఇక మూడవ రకం ఏంటంటే తమో రాజసి. వీళ్ళు రజోగుణంలో వీళ్ళు కూడా ఎలా ఉంటారంటే రజోగుణము తమో గుణాలు, ఇక్కడ తమో గుణము రజోగుణము బాగా ఈక్వల్ పార్ట్స్లో ఉంటాయన్నమాట వీళ్ళలో. వీళ్ళకి కూడాను ఒక్కరో కొద్దిగా ఏదో సత్వైపును కొంచెం అట్టా అట్టా చూపు ఉంటుందే కానీ ఏ మాత్రం ప్రయత్నం ఏమీ చేయరు వీళ్ళు కూడా. ఇకపోతే తర్వాతది తామస తామసి. వీళ్ళు వేల కొలది జన్మలు గడిచినా సరే వీళ్ళకి రాబోయే వందల కొలది జన్మలు ఎత్తినా, ఇంతకుముందు వేల కొలది జన్మలు గడిచినా ఇక రాబోయే వందల కొలది జన్మలు గడిపినా సరే వీళ్ళకి ముక్తి అనేదానికి అసలు ఎక్కడ కనుచూపు మేరలో వీళ్ళకి ఉండదన్నమాట, మోక్షం ఉండదన్నమాట వీళ్ళకి. వీళ్ళు తామస తామసి అంటారు వీళ్ళని. ఇంకా అత్యంత తామసి ఉందే, వీళ్ళు రాబోయే లక్షల కొద్దీ జన్మలు గడిచినా, ఇక ఇప్పటి వరకు లక్షల కొద్దీ జన్మలు గడిచినా, ఇక రాబోయే లక్షల కొద్దీ జన్మలు గడిచినా సరే వీళ్ళకి అసలు మోక్షం అనేటువంటి అర్హతే ఉండదు అత్యంత తామసి వర్గానికి చెందిన వాళ్ళకి అంటున్నాడు వశిష్ఠ మహర్షి. రామా, ఇలాగా అక్కడ బ్రహ్మదేవుడి నుంచి ఉత్పత్తి అయినటువంటి ప్రాణికోట్లన్నీ కూడాను బ్రహ్మం నుంచి ఉత్పత్తి అయినవే, అది మనకు తెలుసు, అర్థమైందా? ఈ ప్రాణికోట్లన్నీ కూడాను ఎలా ఉన్నాయ్యా అంటే చలించే సముద్రం నుండి అలల్లాగా, సముద్రంలో అలల్లాగా ఉన్నాయి ఈ ప్రాణికోట్లు. తేజోవంతమైనటువంటి ఒక దీపం ఉందే, ఆ దీపం నుంచి కిరణాలు ఎలాగా నలువైపులా ప్రసరిస్తాయో అలాగా బ్రహ్మం నుండి ఆ చలించే సముద్రం నుండి అలలు ఎలా వస్తాయో, తేజోమయమైనటువంటి దీపం నుండి ఆ కిరణాలు ఎలా ప్రసరిస్తాయో అలాగా ఇవన్నీ కూడాను జీవరాశులు అన్నీ కూడాను ఉద్భవిస్తూ ఉన్నాయ్యా. ఇక్కడ గొప్ప అంశాన్ని కూడా చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి. భగభగమండేటువంటి అగ్ని నుండి నిప్పు రవ్వలు స్ఫులింగాలు ఎలాగా ప్రసరిస్తూ బయటికి వచ్చి అప్పటికప్పుడే మళ్ళీ ఆరిపోతుంటాయో, అలాగే చంద్రబింబం నుండి కిరణాలు, చల్లటి కిరణాలు ఎలా దిక్కు దిక్కులా కూడా వ్యాపిస్తాయో, కాబట్టి అలాగా బ్రహ్మాండం నుండి ఈ జీవజాతులన్నీ, జీవజాలం అంతా కూడాను, దృశ్యరూప ప్రపంచమంతా కూడాను ఆ యొక్క చిన్న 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 రవ్వల్లాగా అవి విడుదలవుతూ ఉంటాయి. Each one has, each and every individual soul has divine spark of the spark of divinity అని అనేది అంటుంటారనమాట అద్వైత వాక్యం. కాబట్టి ఆ స్పార్కుల్లాగా అలాగా వెలిగి నశించిపోతూ ఉంటాయి. కాబట్టి rama, ఇది విషయం. ఇప్పుడు ఈ మహాకాశం అనేది ఉంది కదా, జడాక చూస్తున్నాం కదా, ఈ మహాకాశంలో గృహాకాశం కానీ, ఘటాకాశం, కొండలో ఉన్న ఆకాశం కానీ, ఇంట్లో ఉన్న ఆకాశం కానీ ఎలాగా ఈ మహాకాశం కంటే వేరు కావో, అలాగే ద్రష్ట కంటే ఎలాగైతే దృశ్యాలు వేరు కావో, అలాగే ఈ జీవులంతా ఏ బ్రహ్మం నుండి పుడుతున్నారో అందులోకే మళ్ళీ వెళ్ళి లయమవుతున్నారు. ఇది ఈ పాయింట్ మీద మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ ఉంటుందన్నమాట. ఏ బ్రహ్మం నుండి పుడుతున్నారో ఆ బ్రహ్మంలోకే తిరిగి లయమైపోతూ ఉన్నారు. అర్థమవుతుందా? అయితే కొంతమంది కొన్ని జన్మలకైతే వేల లక్షల కొద్దీ జన్మలు అవసరం అవుతున్నాయి, మరి కొందరు కొద్ది జన్మల్లోనే షార్ట్ పీరియడ్లోనే లయమైపోతున్నాయి. లయమైపోవడం అన్నది మాత్రం అనివార్యం. ఎవరైనా సరే అక్కడి నుంచి ఎప్పుడు విడిపోయాడో తిరిగి మళ్ళీ విడిపోయినటువంటి ఆ స్థానానికి పోయి కలవడం అన్నది మాత్రము అనివార్యము. అయితే ఈ కలయికలో కొన్ని జీవులు తొందరగా పోతున్నాయి, మరికొన్ని జీవులు ఇంకొంచెం తొందరగా, మరికొంచెం కొన్ని జీవులు మరీ లక్షల కోట్ల సంవత్సరాలైనా సరే పోలేకపోతున్నాయి. ఇలా ఈశ్వరేచ్ఛ వలనే వివిధ జగత్తులు చిత్ర విచిత్ర రూపాలైనటువంటి ఆ జీవజాతులు అగ్ని నుండి ఉద్భవించేటువంటి ఆ మిణుగురులాగా, అంటే మిణుగురులు అంటే ఇక్కడ ఏంటంటే చిన్న చిన్న స్ఫులింగాలు, ఆ చిన్న చిన్న ఏమంటారు వాటిని, స్పార్క్స్ ఏమంటాము, అవి స్పార్క్స్ లాగా అగ్ని నుండి వెళ్తూ ఆ స్పార్క్స్ లాగా ఇవి వస్తూ పోతూ పడుతూ లేస్తూ ఉన్నాయబ్బాయి రామచంద్ర. ఇది విషయం అని చెప్తున్నాడు. ఈ అంశం మీదనే తర్వాత ఎపిసోడ్ కొనసాగుతుంది. రేపేం చెప్తారో చూద్దాం వశిష్ఠ మహర్షి. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి. శంభో శివ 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 శివ.